ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులందరికీ శ్రావణ మాసపు శుభాకాంక్షలు. ముందుగా మహిళా మనులకు కూడా మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అయితే ఈ నెల శ్రావణ మాసంలో మహిళలకు ఉత్కృష్టమైన నెల. ఎందుకంటే ఈ శ్రావణ మాసం మొత్తం పూజలు వ్రతాలు జరుపుకుంటూ ఉంటాం. ఇంట్లో ఆధ్యాత్మిక శోభ ఎక్కువైతుంది. అంటే ఆధ్యాత్మికంగా భక్తి పారవశ్యంతో మునిగిపోతాం అందరం. పూర్వము ఒకటి ఆలోచిద్దాం మనం. పూర్వము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎలా చేసుకుంటున్నారు? పూర్వం వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు ఉదయాన్నే లేచి తలంటు స్నానం చేసుకుని ఇంట్లో అందరినీ లేపి అందరు స్నానాలు అయిపోయిన తర్వాత ఆరు గంటల లోపే స్నానాలు చేసేసి ఇల్లుని శుచి శుభ్రత చేసి బయట కలాపి జల్లి ముగ్గులు పెట్టి గడపలకు ముగ్గులు పెట్టి ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి ఆ భక్తి భావంతో ఉండే వాతావరణాన్ని క్రియేట్ చేస్తుండే అప్పుడు. తర్వాత నైవేద్యాలు వండి మాత దగ్గర అందరు సకుటుంబంగా కూర్చొని మాతకి పూజ చేసి వ్రతం చేసి వ్రత కథ చదివి తర్వాత అక్షితలు వేసుకొని తీర్థం తీసుకొని ప్రసాదం తిని మాతను స్థు స్తుతిస్తూ పారాయణం చేస్తూ ఆ రోజు గడిపేవాళ్ళు. మరి ఇప్పుడు ఎట్లుంది వరలక్ష్మి వ్రతం? ఒక విధంగా ఆలోచిద్దాం. ఇప్పుడు ఎట్లుందంటే శ్రావణ మాసం రాకముందే ఆషాఢ మాసంలోనే శ్రావణ మాస పూజ సామాన్లు కొనడానికే షాపింగ్ చేస్తుంది. ఎట్లా ఒక అమ్మ ఇట్లా చేసింది, ఇంత గొప్పగా చేసింది, నేనెందుకు చేయొద్దు అని చెప్పేసి ఆషాఢ మాసంలోనే షాపింగ్ చేసి పెద్ద పెద్ద తోరణాలు, పెద్ద పెద్ద విగ్రహాలు, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నిటితో అలంకరణ చేసి ఆడంబరాన్ని చూపించుకుంటారు. ఆడంబరాలు ఎక్కువైనాయి ఇక్కడ, భక్తి తక్కువైంది. మనకు వరలక్ష్మి వ్రతం ఏం బోధిస్తుంది అర్థం చేసుకోవాలి మనం. వరలక్ష్మి వ్రతం ఏం చేస్ ఏం బోధిస్తుంది? చారుమతి ఏ విధంగా ఉంది? చారుమతి భక్తి భావంతో ఉంది, కుటుంబంలో అందరికీ సేవ చేస్తుంది, అత్తమామలకి సేవ చేస్తుంది, ఇరుగు పొరుగు వారితోటి మంచిగా ఉంటుంది, సమయానుకూలమైన పనులు చేస్తుంది, ధార్మికంగా ఉంటుంది, భక్తితోటి ఉంటుంది. కాబట్టి ఆమె వరలక్ష్మీ మాత ఆమెకు ప్రసన్నమయ్యి లక్ష్మీ కటాక్షం ఇచ్చింది. ఆమె ఎక్కడైతే భక్తి భావంతో ఉండి కుటుంబానికి సేవలు చేస్తూ సమాజంలో మంచి పేరు తెచ్చుకొని ఇరుగు పొరుగు వాళ్ళతోటి మంచిగా ఉంటూ పిల్లలను మంచి పెంపకంలో పెంచుతూ ఉండడం వల్ల ఆమెకు గౌరవం ఉంది. పక్క వాళ్ళు కూడా ఆమెను చూసి మారి వాళ్ళు కూడా మంచి సత్ప్రవర్తనతో ఉండేవాళ్ళు. ఆ కథ సారాంశం ఇది. మరి ఇప్పుడు మనం వరలక్ష్మి వ్రతం నుంచి ఏం పొందుతున్నాం? వరలక్ష్మి వ్రతం అనగానే పెద్ద పెద్ద విగ్రహాలను పెట్టుకొని ప్లాస్టిక్ వస్తువులతోటి అలంకరణ చేసి పది రకాల నైవేద్యాలు, కొందరు తొమ్మిది, పది, పదకొండు రకరకాల ఇరవై ఒకటి అట్లా ఎక్కువ పదార్థాలు వండి మాత ముందు నివేదన చేస్తాం. ఇంత శారీరక శ్రమ చేస్తే అలసిపోతుంది శరీరం. పది రకాల వంటలు వండినప్పుడు వంటలకే టైం అయిపోతుంది, నైవేద్యాలకే టైం అయిపోతుంది. మరి నీ మనస్సు, నీ శరీరం అలసిపోయినప్పుడు నీ మనస్సు ఎట్లా పనిచేస్తుంది? మనస్సు ఎప్పుడైతే ఆ, స్వచ్ఛంగా ఉండి యాక్టివ్గా ఉంటుందో, మనస్సుకి అలసట లేకుండా ఉంటుందో, అప్పుడు ఆ మనస్సు భగవంతుని ముందు మనం పెట్టినప్పుడు మనసు పెట్టి పూజ చేస్తే ఆ వరలక్ష్మి వ్రత ఫలితం మనకు దక్కుతుంది. ఇంత ఇంత ఆడంబరాలు పెట్టుకొని ఇంత ఆడంబరాలు చేస్తూ మనం మాత యొక్క కరుణ ఎట్లా దక్కుతుంది మనకి? సమాజంలో ఇప్పుడు చూడండి ఎంత క్రూరత్వం అయింది. ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఆ క్రూరత్వం? ఆడంబరాలు ఎక్కువైపోయినాయి, భక్తి తక్కువైపోయింది. అప్పుడేమో ఆడంబరాలు తక్కువ ఉంటుండే, భక్తి ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు ఆడంబరాలు ఎక్కువైపోయినాయి, భక్తి తక్కువైపోయింది. ఇప్పుడు ఏంటంటే నేను ఇట్లా చేసిన చూడండి అని రీల్స్ చేసి పూజ వెనకాల మాత పూజ అయిపోతుంది, ముందు రీల్స్ పెట్టడం, మాత ముందు డాన్స్ చేయడం, విచిత్ర విచిత్రమైన నృత్యాలు చేసి పోస్ట్ చేయడం. అంటే మాతకు పూజ ఏ విధంగా చేస్తున్నావు? సోషల్ మీడియాలో పెట్టి అందరు చూడడానికి మనల్ని పొందడానికి పెడుతున్నావా? లేక ఒక్క క్షణము మాతకు పూజించే సమయంలో ఒక్క క్షణం నీ మనస్సు మాత వైపు లగ్నమైతే ఆ పూజా ఫలం నీకు అందుతుంది. కాబట్టి ఆడంబరాలకు పోకుండా, శారీరక శ్రమ లేకుండా మితమైన నైవేద్యాలు తయారు చేసుకొని సకుటుంబ సపరివారంగా వరలక్ష్మి మాత దగ్గర కూర్చొని ఆమెకి షోడశ ఉపచారాలు చేసి మనస్సుని లగ్నం చేసి, ఇక్కడ మన పెద్దలు ఏం చెప్తారు? పూజితంబగు గురు పదంబున పూజ వస్తువులెంచి చూడగా, పూజితంబగు గురు పదంబున పూజ వస్తువులెంచి చూడగా, పూజలని పూజించగను పూజలో నా పూజ బడినై పూజా చేయగా భూనితి శ్రీ గురు మహారాజా రాజుల నమ్మితి. భగవద్గీత ఏం చెప్తుంది? పత్రం పుష్పం ఫలం తోయం అని చెప్తుంది. ఇక్కడ కూడా పూజ వస్తువులే పూజితంబగు గురుపదంబున పూజ వస్తువులెంచి చూడక, నువ్వు పూజించాల భగవంతునికి అన్నప్పుడు ఈ ఈ వస్తువు లేదు ఆ వస్తువు లేదు కాదు సమస్య. నీ మనస్సే ఒక పూజ వస్తువై, నీ శరీరమే ఒక పూజ వస్తువై పూజ చేసే సమయంలో నీ మనస్సుని ఏకాగ్రం చేసి భగవదార్పణం చేసి మనసు పెట్టి నువ్వు ఎప్పుడైతే పూజ చేస్తావో అప్పుడే నీకు ఆ పూజా ఫలం దక్కుతుంది. కానీ నువ్వు ఇన్ని ఆడంబరాలు చేసుకుంటూ, ఇన్ని ఆడంబరాలు చేస్తూ శారీరకంగా అలసిపోయి మానసికంగా అలసిపోయి మాత ముందు అన్ని చేసినప్పుడు యాక్టివ్ ఉంటాం. మాతకి పూజ చేసే టైంలో శక్తి కోల్పోతుంటాం. మరి మనసు ఎట్లా పెడతాం? మరి ఆ శక్తి మన లోపలికి, వరలక్ష్మి మాత లోపల ఉన్న శక్తి మన లోపలికి నిక్షిప్తం కావాలంటే మన మనస్సే పెట్టాలి. మన మనస్సును పెట్టి మాత ఉంది భావనాపూర్వకంగా ఇక్కడ మాత ఉంది, నేను చేసే ఈ ఉపచారాలన్నీ మాత గ్రహిస్తుంది, నేను చేసే పూజలన్నీ మాత గ్రహిస్తుందని ఎవరైతే నమ్మకంతో విశ్వాసంతో పూజ చేస్తారో వారికి మాత్రమే పూజాబలం దక్కుతుంది, మాత ఆశీర్వాదం దక్కుతుంది. ఆడంబరాలకు వెళ్ళకండి, భక్తిని పెంచుకోండి. భక్తి భావంతో ఉంటే సర్వదా అంత సమాజం సర్వేజన సుఖినోభవంతులాగా ఉంటుంది. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః.